మండలానికి చేసిన బీసీ నాయకులకు మరియు మా తోటి ఉన్నటువంటి గ్రామ పెద్దలందరికీ శుభాభివందనాలు. ముఖ్యంగా చాలా మటుకు బీసీ బీసీ అనే ఒకటి పేరు బా మారి మోగుతుంది. కానీ మనం కింద స్థాయి నుండి పై స్థాయికి ఎదగాలంటే ఫస్ట్ కమిట్మెంట్ అనేది ఉండాలి మనకు. బీసీ అంటే మనది అని చెప్పేసి రాజకీయంగా కానీ ఏదంటైనా సరే ఆర్థికంగా కానీ ఏదంటే ఎదగాలంటే ఒకరికొకరు సపోర్టింగ్ ఉండాలి. ఏ వాడంతా వీడంతా అనేది చాలా మటుకు చూస్తూ ఉన్నా నేను. ప్రధానంగా మా బీసీ సంఘాన్ని నేను డైరెక్టర్ గారిని ఇప్పుడు చూస్తున్నా. కొన్ని సంఘాలు కానీ లేకపోతే కొన్ని మీటింగ్ల కాడ కానీ చూస్తుంటాం, చిట్టి వేస్తుంటారు ఆల్రెడీ మా దగ్గర. ఆ చిట్టి వేసేయడం వల్ల చిట్టి కాడికి వస్తారు, చేస్తారు, పోతారు. అలాంటివి కావు. రాజకీయంగా ఎదగాలి, రాజకీయంగా పదోన్నతులు పొందాలి. దాని గురించి ఆల్ పార్టీ పార్టీస్ అని పేరు పెట్టకుండా మన వ్యక్తి ఎవరు ఉన్నారో వాళ్ళని ఎన్నుకో ఎన్నుకోవాలి. ఎన్నుకొని వాళ్ళని ముందు స్థాయికి ఎదిగించి మనం కూడా ఎదగాలి, వాళ్ళు ఎదగాలి, మనం ఎదగాలి. దాంట్లో ఇంతో చిన్న చిన్న ఉపన్యాసం ముగిస్తున్నాం.